హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో కార్న్ సీడ్స్తో త్రీ డిఫరెంట్ ఫ్లేవర్ పాప్కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బేసిక్ పాప్కార్న్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ కానీ కుక్కర్ గిన్నెని కానీ పెట్టుకోండి. ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి ఒక కప్పు కార్న్ సీడ్స్ని వేసుకోండి. ఇవి మనకు బయట మార్కెట్లో దొరుకుతాయండి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుతూ ఉంటే పాప్కార్న్ పాపింగ్ అవడం స్టార్ట్ అవుతాయండి. ఈ విధంగా పాపింగ్ అవుతున్నప్పుడు మూత పెట్టుకోండి. మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలి. మధ్య మధ్యలో గిన్నెని కదుపుతూ ఉండాలండి. అప్పుడు అడుగు మాడిపోకుండా పాప్కార్న్ అన్నీ పాపింగ్ అవుతాయి. పాపింగ్ సౌండ్ ఆగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూస్తే టేస్టీ బేసిక్ పాప్కార్న్ అయితే రెడీ అయినట్లే. ఇప్పుడు వీటిని గిన్నెలోకి తీసుకోండి. వీటితోనే మనం డిఫరెంట్ ఫ్లేవర్ పాప్కార్న్ అయితే తయారు చేసుకోబోతున్నాం. చాలా సింపుల్గా బేసిక్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మసాలా పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ చొప్పున కారం, చాట్ మసాలా, జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడిని తీసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల మనం ముందుగా తయారు చేసుకున్న పాప్కార్న్ వేసుకుని మిక్స్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా మసాలా పాప్కార్న్ అయితే రెడీ అయిపోయినట్లే. అదే వీటిని మనం మూవీ థియేటర్లో తీసుకుంటే three hundred to four hundred వరకు తీసుకుంటారండి. అంత కాస్ట్ ఉంటుంది. మనం చాలా సింపుల్గా ఇంట్లో రెండు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి క్యారమెల్ పాప్కార్న్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటిని అయితే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదారని తీసుకోండి. ఇందులోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఎక్కువగా పోసుకోవద్దు, జస్ట్ పంచదార తడిస్తే సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి పంచదారను కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కొద్దిసేపటికి పంచదార ఇలా పొంగుతూ వస్తుందండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ టైంలో హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసుకుని బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాప్కార్న్ని యాడ్ చేసుకుని బాగా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. చాలా సింపుల్గా త్రీ డిఫరెంట్ ఫ్లేవర్స్తో పాప్కార్న్ అయితే తయారు చేసేసాం కదా. తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఇవి పూర్తిగా చల్లారినాక ఇలా బ్రేక్ చేసుకుని ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే పాప్కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేసాం కదా. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని ఫ్లేవర్స్ పాప్కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.